గత రెండు రోజుల నుంచి చర్చనీయాంశంగా ఉన్నటువంటి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సొరంగ మార్గానికి సంబంధించి గతాన్ని ఒకసారి నెమరేసుకుంటే అనేక పరిణామాలు బహిర్గతం అవుతూ ఉన్నాయి అనేక లోపాలు బహిర్గతం అవుతూ ఉన్నాయి రెండు వేల ఐదులో అప్పుడు ఎస్టిమేట్ వేసి జయప్రకాష్ ఏజెన్సీకి పనులు అప్పగించబడితే ఇప్పటి వరకు అది ఇరవై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నది ప్రపంచంలో అతిపెద్ద సొరంగ మార్గం నలభై ఏడు కిలోమీటర్లు దీన్ని ఇరవై సార్లు ఎస్టిమేట్లు రివైజ్ చేశాం అంటే మారుతున్నటువంటి ధరలు రేట్స్ సంబంధించి అంటే కాలయాపన జరిగినా కొద్దీ రేట్స్ పెరిగిపోతూ వచ్చాయి మేము రెండు వేల ఏడులో ఆ శ్రీశైల విడవఘటకాలు సందర్శించినప్పుడు చెప్పాం ఇది యుద్ధపాతిక పూర్తి చేయాలి ఇది నల్లగొండ జిల్లాకి మహూబ్నగర్ జిల్లాకి నీళ్ళు అందించే కార్యక్రమంగా ఉంటుంది త్రాగు సాగునీరుకి ఇబ్బంది ఉంది ఇక్కడ నల్లగొండలో వెరైటీ కాంటెంట్స్ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది అయినా కొంత కేటాయింపు జరిగిన ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం రావడం ప్రత్యేక తెలంగాణ ఏర్పడడం ఇరవై సార్లు దానికి రివైజ్ చేసిన పాలకులు నిధులు వల్ల ఆ పని నత్తనడక సాగుతుందో ఎక్కడ వేసిన గోంగడి అక్కడలాగే ఉండిపోయి ఈ మధ్య చూస్తూ ఉంటే రెండు వేల పదమ్ముందు పంతొమ్మిది నుంచి వెళ్ళి నిధులే కేటాయింపులు జరగలేదు పట్టించుకోలేదు అది పని ఆగిపోయే ఉన్నది అందువల్ల ఏమైందంటే ఇవాళ ఈ పాలకుల యొక్క నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణం అనేది అర్థమవుతా ఉంది అందువల్ల ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరే నిన్న ఉత్తవ్ కుమార్ రెడ్డి గారు తర్వాత జూపల్ కిషోర్ గారు ఇద్దరు కూడా వెళ్ళి పర్యవేక్షణ చేశారు ప్రధానమంత్రి గారు స్పందించారు అంతా బాగానే ఉన్నది కాకపోతే మనం ఏదైతుందో ప్రమాదం అయిన తర్వాత అప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టించుకున్న సందంగా ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే దీనిపైన ఎంత నిధులు అవసరం ఉన్నది యుద్ధ ప్రాతిపదికగా కేటాయింపులు చేసి ఈ పనిని పూర్తి చేయడానికి సత్వరా చర్య చేపట్టాలా ఇది పెండింగ్ నాన్స్తో పెండింగ్ పాలకుల నిర్లక్ష్యం వల్లనే ఈ పెండింగ్లో పడ్డటువంటి ఎస్ఎల్ఎస్పిసి ప్రాజెక్టు యుద్ధ పథకం పూర్తి చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది నేను కూడా ఈ తెలంగాణ అక్షరం కూడా వెళ్ళి విజిట్ చేసి అప్పుడు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా రిప్రటెంటేషన్ చేశాం యుద్ధపాతకం చేయమని చెప్పాం అయినా కూడా నిర్లక్ష్యంగా కొనసాగింది కాబట్టి ప్రమాదం వచ్చింది కాబట్టి ఈ పాలకుల యొక్క నిర్లక్ష్యం అనే విషయాన్ని తెలియపరుస్తూ తక్షణ యుద్ధపాధిక కేంద్ర ప్రభుత్వం నిధుగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తాం